ఈరోజు పాలకూర పప్పు వండుతున్నాను. అయితే ఫస్ట్ టీ పెట్టుకున్నాను. టీ పొడి అయిపోవడం వల్ల కొంచెం తెల్లగా కనిపిస్తుంది. పాలకూర ఫస్ట్ టైం వండుతున్నాను. అసలు ఎలా చేస్తారో కూడా తెలీదు. ఇంకా నాకు వచ్చినట్టే కట్ చేసేసాను. ఈరోజు మా షాప్ దగ్గర ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇన్సిడెంట్ కాదులేండి, ఒక చిన్న విషయం అయితే చెప్తాను మీకు. గొర్రె కసాయి నమ్మినట్టు ఒక అమ్మాయి ఈరోజు ఒక అతని కోసం వెతుక్కుంటూ మా షాప్కి వచ్చింది. టెన్షన్ పడిపోతుంది. చూడగానే అడిగాను, ఏమైందండి టెన్షన్ పడుతున్నారంటే, ఇక్కడ ఇద్దరు మనుషులు ఏమైనా చూసారండి బెడ్షీట్లు పట్టుకుని ఇలా వచ్చారు అని అంటే, లేదని చూడలేదన్నాను. ఏమైంది అని అడిగితే, చాలా మోసం చేశారండి, 2500 తీసుకుని 10 బెడ్షీట్స్ ఉంటాయన్నారు. తీరా చూస్తే 4 ఉన్నాయి, వాళ్ళేమో వెళ్ళిపోయారండి. వాళ్ళు 10 బెడ్షీట్లు అంటే కనీసం వెయిట్ని బట్టిపోయినా అర్థమై ఉండాలి. మరి అంత చూసుకోకుండా వీళ్ళు ఎలా తీసుకున్నారు పాపం. ఇంకా వీధులంటా నెతుక్కుంటూ వెళ్తుంది అమ్మాయి. వాడు మోసం చేశాడు కాబట్టి 5 నిమిషాల్లో మాయమైపోయాడు. లేదంటే ఎక్కడో దగ్గర ఖచ్చితంగా కనిపించేవాడు. ఇంకెక్కడా కనిపించలేదని తిరిగి అయితే వెళ్ళిపోయింది అమ్మాయి. ఇంక పాలకూర పప్పు అయితే పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా పప్పు ఉడక ముందే నేను పోపు అయితే పెట్టేసుకున్నాను, కొంచెం టైం సరిపోలేదని చెప్పేసి. అప్పటికప్పుడు తాలింపు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అందులోకి ఈరోజు వాటర్ కూడా ఎక్కువ వేసేసాను అనిపించింది. అందుకే తాలింపు అది కలిపేసుకున్న తర్వాత ఒకసారి పొయ్యి మీద అయితే ఉడికించేసుకున్నా. ఈ వీడియో నచ్చితే ఒకే ఒక్క లైక్ చేయండి ప్లీజ్.